హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘ భవన్లో హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం నూతన గౌరవాధ్యక్షులుగా చొల్లేటి శంకరయ్య, అధ్యక్షులుగా కొత్త శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా గౌరీశెట్టి రాజు, కోశాధికారిగా బబ్బుల రవీందర్, మహిళా విభాగం గౌరవ అధ్యక్షులుగా జిల్లా వనజ, అధ్యక్షురాలుగా గౌరీశెట్టి సునీత, ప్రధాన కార్యదర్శిగా యమసాని భాగ్య, కోశాధికారిగా గోగుల రాధిక, అదనపు ప్రధాన కార్యదర్శిగా పబ్బ భవానీ, యూత్ విభాగం గౌరవ అధ్యక్షులుగా బెజ్గం సంతోష్, అధ్యక్షులుగా ఖమ్మంపాటి సందీప్, ప్రధాన కార్యదర్శిగా సొల్లేటి శ్రీనివాస్, కోశాధికారిగా సాయితేజ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ నా గెలుపుకు సహకరించిన ఆర్యవైశ్య కులస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మంత్రికి ఘనంగా సన్మానం చేశారు.
వాసవి సంఘం ఎప్పుడు కూడా మీరందరూ ఆ మహాలక్ష్మి కటాక్షం ఉండాలని అక్కడ తల్లులంతా మహాలక్ష్మి పేరు మీద ఇలా మా కార్యక్రమం ఆర్టీసీ బస్సుకు ఫ్రీ నడుస్తూ ఉంది. రేపు పొద్దుగాల ఐదు వందలకే సిలిండర్ వస్తూ ఉంది. ఆ విధంగా అనేక కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. అటువంటి మహాలక్ష్మిలు మీ అందరి మీద ఎప్పుడు కూడా గల్లా కలెక్షన్ బాగుండాలని వాసవి మాత పూజ చేసే ఆ తల్లులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, తప్పకుండా మీరు కోరినటువంటి ఆర్య వైశ్య కార్పొరేషన్ సంబంధించి ఏర్పాటు విషయంలో ఈ తెలంగాణ రాష్ట్ర మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ అంశాన్ని వెంటనే నివేదించి దాన్ని మీకు ప్రకటింపజేసేటువంటి ప్రక్రియలో భాగస్వామి అయితానని మాట సందర్భంగా మనం చేస్తాం. ఇక్కడ మీ అందరికీ యాభై లక్షల రూపాయలు కూడా ప్రకటింపజేస్తా ఉన్నానని మాట మనం చేస్తాం. అది ఈ ఆర్థిక సంవత్సరానికి ఏడాది లోపల ఖర్చు చేసుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి అవసరమైతే మీరు వాటిని సద్వినియోగపరచుకొని ఉపయోగపరచుకుని, ఎందుకంటే తన చెప్పినట్టుగా పదిహేను లక్షలు ఇచ్చిన అది ఖర్చు చేసుకుని ఇంకా పదిహేను లక్షలు ఇస్తాను అన్నాడు. సమాజ సేవలో మీ పాత్ర ఎవరు మర్చినా అది పొరపాటు అవుతుంది. మీ యొక్క బాధ్యత, మీ యొక్క భాగస్వామ్యం ఎవరు కూడా మరవలేనటువంటిది. కాబట్టి సమాజ సేవకు ఉపయోగపడే మీకు మాకు అవకాశం వచ్చినప్పుడు ఉపయోగపడడం అనేటువంటిది ఒక బాధ్యతగా భావిస్తాను. మా బాధ్యత నెరవేర్చే భాగంగా యాభై లక్షల రూపాయలు కూడా ప్రకటింపజేస్తున్నాననే మాట సందర్భంగా మనం చేస్తూ.
నమ్మకం ఉంచి నన్ను హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా నియమించినందుకు ఆర్యవైశ్య సోదరులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఎల్లవేళలా మన సంఘ అభివృద్ధి కోసము నిరంతరంగా పాటుపడతానని, ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ ఎల్లకాలం అందుబాటులో ఉంటానని, సంఘ అభివృద్ధి కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. జై వాసవి.
మీద అభిమానంతో ఇచ్చిన ఈ పదవికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూరుస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మేము ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం నుంచి చేసేటి ఏవంటే అమ్మవారి ఆత్మార్పణ, అమ్మవారి జయంతి, మహిళలను ఉత్తేజపరిచే కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, ఉమెన్స్ డే అన్నీ సంఘం ఆధ్వర్యంలో చేస్తాము. ఈ మహిళా కార్యక్రమాలు మాత్రం మా మహిళా విభాగం ఆధ్వర్యంలో జరుగుతాయి. మొన్న అమ్మవారి ఆత్మార్పణ మా ప్రమాణ స్వీకారం కాకముందే జరిగింది. దానికి అందరూ అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేశారు. అదేవిధంగా మేము చేసే అన్ని కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమాలను విజయం చేయ విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సహ సహకరించగలరు. మేము ముఖ్యంగా సేవా కార్యక్రమాలు చే చేయాలని అనుకుంటున్నాను. ఈ సేవా కార్యక్రమాలకు పట్టణంలో ఉన్న ఉన్నత స్థాయిలో ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు తప్పకుండా సహకరించాలి. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ. ఎన్ని డబ్బులున్నా ఇంకా డబ్బులు ఉండాలని అనిపిస్తుంది, కానీ సేవ చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉండదు. ఎందుకంటే ఈ వాసవి క్లబ్లతో, ఈ సంఘం క్లబ్లతో చేయబట్టి మనం సేవ చేసే భాగ్యం కలిగింది. కనుక అందరూ పట్టణంలో ఉన్న ఆర్యవైశ్య మహిళా సోదరి సోదరి అందరూ కూడా సేవలో పాల్గొనండి, సేవలో సేవలకు కాకండి, ఆర్యవైశ్య సంఘాన్ని అభివృద్ధి చేద్దాం. నాకు ఈ అవకాశం ఇప్పుడు మనం ఇలా మాట్లాడుతున్నాం అంటే, ఇప్పుడు మహిళలు ఇక్కడ ఉన్నామంటే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మగవాళ్ళదే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ సహకారం మొత్తం మా వారిదే. నేను ఇక్కడ ఉండి నిలబడి ఇలా సేవ చేస్తున్నాను అంటే హండ్రెడ్ పర్సెంట్ మా వారిదే. వారికి పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఎట్లా సపోర్ట్ చేసినామో, ఏది రాష్ట్ర మహాసభ ఇచ్చిన ప్రతిదానికి కానీ, జిల్లా మహాసభ అయిపోయిన ప్రోగ్రామ్ కానీ, వైశ్య సంఘంలో చేసే ప్రతి ప్రోగ్రామ్స్ సక్సెస్ చేయడానికి ఎట్లయితే చేసినామో నెక్స్ట్ కూడా అట్లే మా యూత్ తరఫున ప్రతి సపోర్ట్ ఉంటుంది.
కానివ్వండి, ప్రతి ఒక్కటి మాధవ సేవయే మానవ సేవ అనే విధంగా వారు కోవిడ్ టైంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు. వారికి మమ్మల్ని కూడా భాగస్వాములను చేసి ఎన్నో కార్యక్రమాల్లో కూడా మన పట్టణానికే ఒక రూపు వచ్చే విధంగా చాలా కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసినారు. అదేవిధంగా ఇంకా మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ మన పట్టణానికే ఆర్యవైశ్యులు అంటే ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ఇంకా ముందు ముందు కార్యక్రమాలు తీసుకురావాలని, మరి ఆ వాసవి మాత మరి ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. జై హింద్, జై వాసవి.
లింగమూర్తి గారు లింగమూర్తి గారు వారు కూడా ఆశీర్వదించాల్సిందిగా మనవి చేస్తున్నాం. నూతన కార్యవర్గానికి ఆశీర్వదించాల్సిందిగా.
వర్గంగా ఎన్నికై ప్ర ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. Wish you all the best. ముఖ్యంగా మీ అందరికీ పట్టణంలో చైర్మన్గా, వైస్ చైర్మన్గా ప్రతి ప్రోగ్రాంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేస్తారు. అది మాత్రం నిజంగా ఏ చిన్న ప్రోగ్రాం అయినా ప్రతి ప్రో ముఖ్యంగా అమ్మవారిని ప్లస్ వినాయక చవితి ఉత్సవాలను చాలా ఘనంగా చేస్తారు. ఈ సందర్భంగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వాళ్ళ కమ్యూనిటీని కాపాడుకోవడం విషయంలో కూడా అందరూ ముందుంటారు. ఈ అవకాశం.
పది సంవత్సరాలు రెండు టర్మ్లో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి కూడా మన కార్పొరేషన్ ఇవ్వలేదు.
లాస్ట్కి ఎన్నికల రెండేళ్ల ముందు ఇందిరా పార్క్ దగ్గర ఐదు వేల మందితోటి మనం ధర్నా కూడా, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా ధర్నా కార్యక్రమం ఐదు వేల మందితో రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. మరి దానికి కూడా స్పందించ స్పందించకపోవడంతో మనం ఇమీడియట్గా పార్టీలో పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారిని కలిసి వారి సమక్షంలో పార్టీలో జాయిన్ అయ్యి మరి ఆ రోజు వారు అడగగానే మేనిఫెస్టోలో కార్పొరేషన్ పెట్టి మరి కామారెడ్డి నుంచి వారు కాంటాక్ట్ చేశారు కాబట్టి కామారెడ్డి సభలో వైశ్య కార్పొరేషన్ మరి ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం, మరి ఆ రోజున నిధులతో సహా ఇస్తానని చెప్పి కూడా అందరితో సహా చెప్పడం జరిగింది. మరి అది అందరం కూడా మరి మనం వాట్సాప్లలో రాష్ట్రం మొత్తం వైరల్ చేసి మరి కాంగ్రెస్ పార్టీకి గెలుపు కృషి చేసినందుకు మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్దలు మొత్తం మీ వెంబడి మీ మన మన పార్టీ వెంబడి ఉంటారని చెప్పేసి మీకు సభాముఖంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే గతంలో రెండు సార్లు మనకు మోసం చేశారు టీఆర్ఎస్ పార్టీ కాబట్టి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా ఈరోజు గెలవగానే ఇమీడియట్గా మరి అన్న ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆర్టీసీ సంస్థలో ఈరోజు రాష్ట్ర మహిళా సోదరి సోదరిమణులందరూ కూడా తెలంగాణ రాష్ట్రం నలుమూలలకు ఎక్కడ ప్రయాణం చేసినా ఫ్రీగా వెళ్ళడం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కల్పించినటువంటి అవకాశం అది. ఇది ఒక చరిత్రలో సువర్ణాక్షరాలతో రాసుకో రాసుకోబడ్డటువంటి అవకాశం అని చెప్పేసి ఈ సభాముఖంగా మనవి చేస్తూ మరోసారి రాష్ట్ర ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారికి, అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ అతి త్వరలో మన కార్పొరేషన్ ఇచ్చి మరి మన మన సంస్థలను కూడా మన సంఘాన్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తూ.
మన వయసులంటే సార్కు ఎంత ప్రేమో నేను ఇంకొకటి చెప్తా. ఇరవై ఐదు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం చేసినటువంటి వ్యక్తికి మన ఆర్య వైశ్యుని రైస్ మిల్లర్స్ అధ్యక్షుని చేసిండు. తర్వాత తెలంగాణ వచ్చడానికి కూడా ఎంతో పోరాటం చేసినటువంటి సార్ మన వైశ్యుల మీద ఎంతో ప్రేమ ఉంది. మేము అడగలే, మేము సార్ను పోయి అడగలే, వైశ్యులు ఏదో కట్టుకుంటారట అని మమ్మల్ని పిలిపించిండు అక్కడ. అప్పుడు రూరల్ వేరే, పట్టణం వేరే. మేము సార్ని అడగలే, సార్ పిలిచిండు మమ్మల్ని. మేము మొదటి నుంచి కూడా సార్ వెంబడే ఉంటున్నాం, సార్కే పనిచేస్తున్నాం. సారు దయచేసి కొద్దిగా వైశ్య కార్పొరేషన్ మా వ్యాపారాలన్నీ పరాయి పాలని మీరు తలుసుకుంటే ఏదైనా అవుతుంది సార్. మీరు తప్పకుండా మా కోఆపరేషన్ చేయాలి. ఇక్కడికి వచ్చిన
భావంలో ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఈనాటి మన ముఖ్య అతిథి పొన్నం ప్రభాకర్ గారు, వారు నిజంగా మన తెలంగాణ రావడానికి ఎంతో కృషి చేసి మనకు ఈరోజు ఇంత చక్కటి అవకాశం మన హుస్నాబాద్ జిల్లా ఎమ్మెల్యేగా అయి మరియు ఇక్కడనే మంత్రివర్యులు అయినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా చాలా రోజుల నుంచి మన కార్పొరేషన్ కొరకు అందరూ ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు కాలేదు. మొన్ననే కామారెడ్డిలో మన ముఖ్యమంత్రి వర్యులు కూడా అందరి ముందే తెలియజేశారు. ఆ దానికి పొన్నం ప్రభాకర్ గారు ఇనిషియేట్ తీసుకొని తప్పకుండా మన కార్పొరేషన్ వచ్చేటట్టు వారు తప్పకుండా ప్రయత్నం చేస్తారని మరొకసారి కోరుకుంటున్నాము. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆర్యవైశ్యులకు అందరికీ కార్పొరేషన్లో, మార్కెట్ కమిటీల్లో అందరికీ పోస్టులు ఇచ్చారు కాబట్టి మన వాళ్ళకు కూడా అంతటా సముచిత స్థానాలు ఇవ్వాలని మరొకసారి తెలియజేస్తూ.
శ్రీనివాస్ గారికి, మహిళా విభాగం అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సునీత గారికి, యువజన విభాగం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందీప్ వారి యొక్క కార్య మూడు కార్యవర్గాలకు కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తూ, వారు ఉన్న స్థాయి నుంచి మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆ ఎదిగే విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉండాలని, ఆ కార్యక్రమాలు నిర్వహించే శక్తి అమ్మవారు కూడా ప్రసాదించాలని కోరుతూ, ఈ సందర్భంగా మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, అన్నింటిలో కూడా ఆర్యవైశ్యులకు సముచిత స్థానం వచ్చే విధంగా గౌరవ మంత్రివర్యులు గారు కూడా జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులను దృష్టిలో పెట్టుకొని మాకు అవకాశం కల్పించాలని కోరుతూ, మరి ముఖ్యంగా ఎందుకంటే ఎన్నో సంవత్సరాల పోరాటం, గత ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర సమితి వారి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మాకు కార్పొరేషన్ ఇస్తామని ఇవ్వలేదు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి.
ఈ సమావేశం చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రప్రథమంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా అయినప్పుడు హుస్నాబాద్లో అందరికీ బలవంతంగా పదవులు ఇచ్చేవారు. అప్పుడు పదవులు కావాలంటే కూడా వాళ్ళు ముందుకు రాలేదు. అలాంటి హుస్నాబాద్ ఈరోజు అదే హుస్నాబాద్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఉత్సాహంతో మహిళలు కానీ, యువకులు కానీ, పట్టణ ఆర్యవైశ్య సంఘం కానీ చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి మరి పట్టణ సంఘాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఈ మార్పును అందరికీ నేను ఆనందిస్తున్నాను. అలాగే పెద్దలు పొన్నం గారికి మన వైశ్య కార్పొరే కార్పొరేషన్ గురించి చొరవ తీసుకొని తప్పకుండా కార్పొరేషన్ ఈ ఈ సంవత్సరం లోపల మళ్ళీ ఇప్పియాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన పట్టణ సంఘం, మహిళా విభాగం, యువజన విభాగం మరియు కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీ ఈ కార్యక్రమాన్ని తిలకించిన ప్రతి ఒక్కరూ, వైశ్య కులంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఒక సంఘం కోసము ప్రతి ఒక్కరు పాటుపడాలని కోరుకుంటున్నాను. రెండవది ఏంటంటే, మనం వైశ్యులందరూ అన్నిట్లా ముందుండాలంటే, రాజకీయంలో కూడా ముందుండాలంటే మంత్రి గారు మా హుస్నాబాద్ మున్సిపాలిటీ కూడా మాకు ఒక నాలుగు కౌన్సిలర్లకు ఛాన్స్ ఇవ్వాలి. మార్కెట్ కూడా జనరల్ అయింది కాబట్టి మార్కెట్లో కూడా మమ్మల్ని స్థానం కల్పించండి. మీతోటి మేము సేవ చేయడానికి ఉడతభక్తిగా మీతోటి కలిసికట్టుగా ఉండేందుకోసం మీ పాటలో నడుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
చిత్రాన్నైనా మార్చగలే సత్తా కేవలం ఈ రెండు కులాలకే ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మా సిద్దిపేట జిల్లాలో మాకు మహాసభ కార్య కార్యాలయం లేదు కాబట్టి పెద్దలు మాకు ఒక రెండు ఎకరాల భూమి సిద్దిపేట జిల్లా నడిబొడ్డున ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే కొన్ని మండలాలలో మాకు సంఘ భవనాలు లేవు, మమ్మల్ని పూర్తిగా అణచివేసినట్టుగా చూసిరు కాబట్టి గతంలో మీరు మా మందు ఒక్క చిన్న అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మా పెద్దలు అమరవాది లక్ష్మీనారాయణ గారు కామారెడ్డికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో మేం మీతో ఉన్నామనే భరోసా ఇచ్చి మా జిల్లా అధ్యక్షులందరికీ మా అందరికీ తెలియజేస్తే ఆ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మా ఆర్యవైశ్యుల కృషి కూడా ఉందనేది అన్నగారికి తెలియక తప్పదు.
మరియు ఈ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ పేరు ధన్యవాదాలు. ఈ ఈరోజు ప్రమాణం చేసినటువంటి అధ్యక్షుల వారికి, మరి వాళ్ళ కార్యవర్గానికి, మహిళా విభాగం కార్యవర్గానికి మరియు యువజన విభాగం కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా జిల్లా తరఫున వారికి శుభాకాంక్షలు. జై వాసవి మాత.
జై వాసవి. ఈ వేదిక అలంకరించిన పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి వర్యులు, అలాగే రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అమరావతి గారికి, మా జిల్లా ఆర్యవైశ్య మహానాయకులకు అందరికీ అభినందనలు, నమస్కారం. ఈ వేదిక ముందున్న సోదరి సోదరులందరికీ నా యొక్క అభినందనలు. కొత్తగా నూతనంగా మన్ ఏర్పడ్డ కార్యవర్గానికి నా యొక్క ఆశీస్సులు, శుభాభినందనలు తెలుపుతూ వారికి ఎలాంటి సహాయ సహకారాలు చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు గత పాలకుల కంటే ముందుగా ఇంకా అభివృద్ధి చేసి చాలా మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ.
ముగ్గురు మహిళలు, ముగ్గురు జెంట్సులు, కార్యదర్శులు, అధ్యక్షులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మీకు మరింత బాధ్యతలు మీ మీద ఉన్నట్టు, మీకు ఇప్పుడే పదవిలు రాగానే పదవి అనేది కాదు, మీ మీద బాధ్యత ఎక్కువ పెంచినట్టు మహిళలకు కానీ పురుషులకు కానీ ఎక్కువ మీ మీద శ్రద్ధ ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా ఎవరిని మర్చిపోకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరు గుర్తుపెట్టుకొని వాళ్ళ ఫోన్లో అందరి ఫోన్ నెంబర్లు తీసుకుంటూ వాళ్ళకు ఏది ఎప్పటికప్పుడు వాట్సాప్ వాళ్ళకి మెసేజ్ పంపుతూనే ఉండాలి. చాలా సంతోషం. ఈ ముందుకు మీకు మహిళలు ఎవరైతే ముందుకొచ్చి నేను ప్రజల్లో సేవ చేస్తా, మా వాసవి మాతకు సేవ చేస్తా అని ముందుకొచ్చిన మహిళలందరికీ చాలా చాలా సంతోషం. ఎందుకంటే మీరు కూడా మీకు కూడా అవకాశం వస్తుంది. కింద ఉన్న మహిళలకు కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇది కౌంటింగ్ ఏది కానీ మీకు కూడా అవకాశం వస్తుంది. మీరు కూడా ఇట్లాంటి రోజులు ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారం చేసే రోజు వస్తుంది. మీరు కూడా ప్రజలకు చేసే సేవ వస్తుంది. చాలా సంతోషం.
మరి చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మరి నూతన కార్యవర్గం కూడా గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండ్రు. ఇప్పుడు కూడా కొత్తపల్లి శ్రీనివాసులు గౌరవ అధ్యక్షులు వారి కార్యవర్గం ఎక్కువ ఇప్పుడు సోదరిమణి చెప్పింది డబ్బు ముఖ్యం కాదు, సేవాభావం కావాలనే దానిలో మరి ఇప్పుడున్న కొత్త పాలకవర్గం కూడా సేవా కార్యక్రమాలు చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
విద్యాపరంగా ఇక్కడ ఈ డెవలప్మెంట్ జరగడానికి కారణం కూడా ఆర్యవైశ్య సంఘం ఎంతో కృషి చేసింది. మేము కూడా ఆ రోజుల్లో ఫస్ట్ ఇంటర్మీడియట్ కాలేజీలో చదవడం జరిగింది. వైద్యపరంగా కూడా చాలా వీళ్ళు ముందంజలో ఉన్నారు. తర్వాత కార్మిక కర్షక రంగాన్ని, మహిళా రంగాన్ని, విద్యార్థి రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ మంచి కళ్యాణ మండపం ఎప్పుడో కట్టేది. ఇది కొణిజేటి రోసయ్య గారు మాజీ ముఖ్యమంత్రి దీన్ని ఓపెన్ చేశారు. దీంట్లో ఎన్నో మీటింగ్లు పెట్టాం మేము. దీంట్లో ప్రభాకర్ గారు కూడా ఎన్నోసార్లు వచ్చారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు నడిచినాయి. సేవా కార్యక్రమాలు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు, సమాజ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, వీళ్ళకి భక్తి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ దేవాలయాలలో అన్నసత్రాలు అవి ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా హుస్నాబాద్లో కూడా ఒక మంచి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇప్పుడు చేస్తా ఉన్నారు, ఇంకా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir.